Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. బిగ్ బాస్ ఏవైతే ఎనాలిసిస్లు ఉన్నాయో మన ఫిల్మీ బీట్లో రెగ్యులర్గా ఉంటాయని నేను ముందే ఆల్రెడీ మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా. సో సెకండ్ డే ఏ విధంగా హౌస్లో అయింది, అసలు అక్కడ జరిగిన కాంట్రవర్సీలు ఏంటి, ఎవరిది తప్పు అంటే మనం డిసైడ్ చేయొద్దు, జస్ట్ మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో చెప్తాను. మీకేమనిపించిందో కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. సో ఫస్ట్ మనం చూసుకుంటే కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు మనకు తెలుసు. ఈ గుడ్ మార్నింగ్ సాంగ్ ఏదైతే ఉందో దానికి కొంతమంది చీర్ గర్ల్స్ వచ్చి వీళ్ళతో పాటు డ్యాన్స్ చేయడం జరిగింది. అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. దాని తర్వాత ఒకటి మాత్రం చాలా విచిత్రంగా అనిపించింది, ఈ ఓనర్స్ అండ్ టెనెంట్స్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది కొంచెం అతవుతున్నట్టు అనిపించింది. ఈ కామన్ మ్యాన్కి ఓనర్స్ ఓనర్స్గా అలోకేట్ చేశారు, అలాగే టెనెంట్స్గా సెలబ్రిటీస్కి ఇచ్చారు. అయితే there is a limit, boundaries ఉంటాయి. ఆ బౌండరీస్ కొంచెం బిగ్ బాస్ షో క్రాస్ చేస్తున్నట్టు అనిపించింది. ఎందుకంటే కామన్ మ్యాన్కి ఓవర్ హైప్ ఇచ్చేసి, అఫ్కోర్స్ వాళ్ళ అగ్ని పరీక్ష ఫేస్ చేసి వచ్చినప్పటికీ కూడా సెలబ్రిటీస్ లేకపోతే బిగ్ బాస్ అనే షోనే ఎవరూ చూడరు. వాళ్ళు కావాల్సుకొని ఈ సెలబ్రిటీ కావాలి అని చెప్పి హౌస్కి రప్పించుకొని మళ్ళీ వాళ్ళ మీద ఎందుకో కాస్త దాడి చేస్తున్నట్లు అనిపించింది బిగ్ బాస్. అయినప్పటికీ కూడా బిగ్ బాస్ షోలో వచ్చేటప్పటికి అందరూ ఈక్వల్ కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేసి తీరాలి. బట్ నాకెందుకో సెలబ్రిటీస్ని మరీ హీనంగా చూస్తున్నారేమో అనిపించింది. At the same time celebrities క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇంతకుముందు ఏవైతే చాలామంది అనుకున్నారో ఆ విధంగా సెలబ్రిటీస్ భయపడుతున్నారు కామనర్స్కి. ఎందుకంటే ఏదైనా ఒక మాట అంటే పీపుల్లోకి అది నెగిటివ్గా వెళ్ళిపోతుంది, వీడు సెలబ్రిటీ కాబట్టి వీడికి పొగరు అని చెప్పి వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారన్న భయంతో సెలబ్రిటీస్ చాలా ఆచితూచి మాట్లాడుతున్నారు. ఏ పని చెప్పినా కూడా వాళ్ళు చేయడానికి రెడీగా ఉన్నారు. అయితే మనకి బిగ్ బాస్ హౌస్లో మనకు తెలుసు, ముఖ్యంగా ఫుడ్ ఫుడ్ ప్రాబ్లం అనేది అక్కడ ఉంటుంది. అండ్ ఎవరైతే బిగ్ బాస్ హౌస్కి వెళ్తారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఫుడ్ ప్రాబ్లం ఉంటుందని ముందే తెలుసు, ఎందుకంటే ఇప్పటి వరకు ఎయిట్ సీజన్స్ అయ్యాయి. అయితే ఈ ప్రాబ్లం ఈ సెకండ్ డేనే స్టార్ట్ అయింది. ఈ ఓనర్స్ అందరికీ కూడా ఫుడ్ కావాల్సినంత సఫిషియెంట్ ప్రొవైడ్ చేస్తున్న బిగ్ బాస్ ఈ సెలబ్రిటీస్ టెనెంట్స్గా ఉన్న సెలబ్రిటీస్కి ఫుడ్ సరిగ్గా ప్రొవైడ్ చేయట్లేదు. సో ఈ నేపథ్యంలో వీళ్ళు ఎవరైతే కామనర్స్ ఉన్నారో కాస్త సెలబ్రిటీస్ మీద జాలి చూపించి ఫుడ్ ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా బిగ్ బాస్ వద్దు అని చెప్పినప్పుడు ఆగిపోవాలి. కానీ ఇక్కడ మనం గత రెండు మూడు సీజన్స్ నుంచి చూసుకుంటే బిగ్ బాస్కి అంత రెస్పెక్ట్ ఉండట్లేదేమో అనిపిస్తుంది. వీళ్ళు ఓన్ డెసిషన్స్ వీళ్ళు తీసుకుంటున్నారు, బిగ్ బాస్ వాయిస్ వస్తుంది, మీరు ఇది చెయ్యొద్దు అంటే మేము ఇది చేస్తాం, కావాలంటే వెళ్ళిపోవడానికి కూడా రెడీ, ఇలాంటి కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కామనర్ హరీష్, ఈ మాస్క్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఆయన కొంచెం నిన్న ఓవర్గా చేసినట్టు అనిపించింది. నేను నోటి దగ్గర కూడు తీసుకోను, బిగ్ బాస్ తీసుకుంటాడా? తరువాత ఏదో ఒకటి చేస్తారు. అంటే బిగ్ బాస్ చేసిన ప్రతిదానికి కూడా ఖచ్చితంగా ఒక రీజన్ ఉంటుంది. దాన్ని రెస్పెక్ట్ చేయకుండా వీళ్ళు బిగ్ బాస్ క్యారెక్టర్నే అసాసినేట్ చేస్తున్నట్టయితే నాకు అనిపించింది. కొంచెం హరీష్ మాస్క్ బయట తీసి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ కనిపించని ఒక మాస్క్తో తిరుగుతున్నాడు. అంటే ఎవరైతే సెలబ్రిటీస్కి ఫుడ్ ఇవ్వలేకపోయానని ఆయన కన్నీరు పెట్టుకోవడం, నేను నోటి దగ్గర కూడు తీసుకోనని చెప్పి కొన్ని భారీ భారీ డైలాగులు కొట్టడం, వాళ్ళు మాకు ఆకలిగా లేదని వాళ్ళు చెప్తున్నప్పుడు ఈయన ఇది ఒక గేమ్ షో, గేమ్ని గేమ్ లాగా తీసుకోవాలి. అలా తీసుకోకుండా కొంచెం పర్సనల్గా తీసుకొని కెమెరా కోసం ఇవన్నీ చేస్తున్నాడేమో అని నాకు అనిపించింది.
అంటే ఎంత మానవత్వం చూపించినప్పటికీ కూడా అంత అవసరం లేదు. బిగ్ బాస్ హౌస్ అదొక గేమ్, గేమ్లో ప్రతిదీ కూడా కొంచెం స్పోర్టివ్గానే తీసుకోవాలి. అండ్ బిగ్ బాస్ వాళ్ళకి ఆకలితో చంపేసేంత క్రూరంగా అయితే ఉండరు కదా, అదొక షో, ప్రజలంతా చూస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఫెయిర్ డెసిషన్స్ ఉంటాయి. షో అంటే అవుతున్న కొద్దీ ఫెయిర్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. మనం చాలా షోస్లో చూసాం, ఇప్పటివరకు చాలా సీజన్స్లో చూసాం. అయితే ఈ విషయంలో హరీష్ కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది. తర్వాత ఇమ్మాన్యుయల్ వర్సెస్ హరీష్ ఏదైతే ఫైట్ జరిగిందో ఆ ఫైట్లో కూడా ఇమ్మాన్యుయల్ గుండంకుల్ అండం తప్పు అయినప్పటికీ కూడా స్టార్టింగ్ నుంచి ఒక రెండు మూడు సార్లు అన్నప్పుడు రియాక్ట్ అవ్వని పర్సన్ ఒక పాయింట్ ఆఫ్ టైంలో రియాక్ట్ అయ్యి నువ్వు అలా అనొద్దు అని చెప్పి చెప్పినా ఓకే, బట్ సారీ చెప్పాక చెప్పారు. సారీ చెప్పాక చెప్పినా మేబీ మనోభావాలు దెబ్బతింటే ఎవరైనా ఏ టైంలో అయినా రియాక్ట్ అవ్వచ్చు. కానీ గుండంకుల్ అన్న ఒక్క మాటకి ఇమ్మాన్యుయల్ మీదకి ఎక్కేసి ఘోరంగా ఆయన్ని అవమానించినట్టు అనిపించింది. అక్కడ కూడా ఇమ్మాన్యుయల్ కాస్త తగ్గాడు, దానికి కూడా రీజన్ అంతే. కామన్ మ్యాన్ మీద ఏమైనా నేను అరిచినా లేదంటే ఏమైనా కొంచెం ఫైట్ పెద్ద చేసుకున్నా ఖచ్చితంగా నాకు బయట నెగిటివ్ అవుతుందన్న భయంతోనే ఇమ్మాన్యుయల్ తగ్గినట్టయితే నాకు అనిపించింది. అండ్ ఈ విషయంలో హరీష్ కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే అన్నిసార్లు సారీ చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్టార్టింగ్ ఫస్ట్ అన్నప్పుడే తను నన్ను ఇలా అనొద్దు అని చెప్పి అపోజ్ చేస్తే పర్వాలేదు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఛాన్స్ ఇచ్చి ఫిఫ్త్ టైం అన్నప్పుడు తను వ్యతిరేకించడం వల్ల తనకు కొంచెం ఇమాన్యుయల్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ఈయన ఎందుకు ఇప్పుడు ఇలా రియాక్ట్ అవుతున్నారు అని చెప్పి. అట్ the same time ఎంత అరోగెన్స్ అయితే బాగా కనిపించింది మాస్క్ మ్యాన్ హరీష్ విషయంలో. అండ్ మాస్క్ మ్యాన్ చేస్తున్న విషయాలు సెలబ్రిటీస్కే కాదు, వా అతనితో పాటు లోపలికి ఎంటర్ అయిన కామనర్స్కి కూడా నచ్చడం లేదు. వాళ్ళు కూడా కెమెరా కోసం ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఒక వాయిస్ అయితే మీకు వినిపించిందో లేదో తెలియదు, నాకు వినిపించింది. అది ఎవరన్నారో క్లారిటీ లేదు, కెమెరా కోసం చేస్తున్నాడు అని చెప్పి చిన్న వాయిస్ మనకు వినిపిస్తుంది. అది ఎవరన్నారో మనకు క్లారిటీగా వీడియోలో అయితే చూపించలేదు. సో ఇలా మాస్క్ మ్యాన్ కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది. ఈ విషయంలో ఇమ్మాన్యుయల్ అయితే తప్పని అనిపించలేదు, ఎందుకంటే తను జబర్దస్త్ అనే ఒక షో నుంచి వచ్చాడు కాబట్టి కాస్త హ్యూమర్ ఉంటుంది. అక్కడ కొంతమందిని నవ్వించడానికి తను అలా అనుండొచ్చు, బట్ దాన్ని ఆయన నెగిటివ్గా తీసుకోవడం కాస్త ఇబ్బందిగా అనిపించింది. ఇంకా పనుల విషయంలో పనులు ఏవై ఎవరికైతే అలోకేట్ చేస్తున్నారో అది కూడా మొత్తం సెలబ్రిటీస్తోనే పనులు చేయిస్తూ ఈ కామనర్స్ అందరినీ కూర్చోబెట్టడం అయితే బాగాలేదు. కొంచెం అది ఈక్వల్గా ఉంటే బాగుంటుంది. అగ్ని పరీక్ష షోలో వాళ్ళు చేసేసింది ఏమీ లేదు, ఏవో కొన్ని టాస్క్లు ఇస్తే అవి చేసి వచ్చారు కాబట్టి ఇక్కడ కొంచెం టెనెంట్స్ ఓనర్స్ అయినప్పటికీ కూడా మరీ అంత మొత్తం సెలబ్రిటీస్తో చేపించి, అంటే ఈ బిగ్ బాస్ షోలో సెలబ్రిటీస్ కామనర్స్ అందరూ ఈక్వలే అని చూపించే ప్రయత్నం బిగ్ బాస్ టీం చేస్తున్నట్టు అనిపించింది. సో అలా చూపించకుండా కొంతవరకు కొంచెం ఈక్వల్గా ఉంటే బాగుంటుంది అనిపించింది. అండ్ సెలబ్రిటీస్ కూడా భయపడకుండా అంటే ఒక దగ్గర రాంగ్ అయినప్పుడు మేము రాంగ్ బయటికి ఎలా పోర్ట్రే అయినా కూడా రాంగ్ అనే దగ్గర స్టాండ్ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఓవరాల్గా అయితే ఈ సెకండ్ డే కొన్ని ఫైట్స్ కొంతవరకు ఎంటర్టైన్ కూడా చేశారు. అంటే మనం మరీ వీళ్ళొచ్చారేంటి అని అనుకున్నాం కదా నిన్న వీడియోలో, కొంచెం పర్వాలేదు ఎంటర్టైన్ చేయగలరు అని అనిపిస్తుంది. బట్ ఎవరికి వాళ్ళు సెకండ్ డేనే కాబట్టి ఎవరికి వాళ్ళు యాక్టింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. అంటే మేము చాలా మంచి వాళ్ళం అని చెప్పుకునే ప్రయత్నం అయితే మొదలైపోయింది. ముఖ్యంగా కామనర్స్ దగ్గర నుంచి నాకు అది బాగా కనిపించింది. ఫుడ్ విషయంలో వాళ్ళు చూపిస్తున్న ఓవర్ కేరింగ్ కానీ అదంతా అంత అవసరం లేదు. ఎందుకంటే దాని తర్వాత బిగ్ బాస్ వాళ్ళందరికీ సరిపడా ఫుడ్ పంపించారు. మనం చూసుకుంటే ఒక గంట గ్యాప్లో దానికి వాళ్ళంతా ఎమోషనల్ అయిపోవడం కానీ ఏడవడం కానీ ఇవన్నీ కూడా కెమెరా కోసం చేస్తున్నట్టు అనిపించింది. అఫ్ కోర్స్ ఇది సెకండ్ డే కాబట్టి ఇలా ఉంది, ముందు ముందు అందరి మాస్క్లు బయటకు వచ్చేస్తాయి. ఇంకా నాకు తెలిసి ఈ రోజు అయితే నామినేషన్స్ ఈ ప్రక్రియ ఉంటుంది కాబట్టి ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఈ రోజు ఎపిసోడ్ ఎలా ఉంటుందో రేపు మన అనాలిసిస్లో మాట్లాడుకుందాం. అట్ the same time ఈ ఇమాన్యుయల్ వర్సెస్ హరీష్ విషయంలో నాకైతే ఈ హరీష్దే తప్పు అనిపించింది, మీకేమనిపించిందో కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. అండ్ ఈ ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ విషయంలో కూడా బిగ్ బాస్ ఎందుకో టెనెంట్స్కి అన్యాయం చేస్తున్నారు అనిపించింది. ఈ విషయంలో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. Thanks for watching.